ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగును గాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అపోస్తల కార్యంలో 2:27 వచనాన్ని ధ్యానం చేద్దాము. 2వ అధ్యాయము 27వ వచనంలో, నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు. ఈ యొక్క మాట గురించి మనము ముందుగానే ధ్యానించి ఉన్నాము. మరొక మారు దీని గురించి ధ్యానించడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. నీవు నా ఆత్మను ఎవరు చెప్తున్నారు? దావీదు మహారాజు తన యొక్క ప్రత్యక్షత, ప్రభు అయిన దేవుడు తనకిచ్చిన ఆ యొక్క ప్రత్యక్షతను ప్రవచన రూపంలో ఈ లేఖనమును రాస్తూ ఉన్నాడు. నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు అని ఎవరు అన్నట్టు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన గూర్చి దావీదు ముందుగానే ప్రవచిస్తున్నాడు. అనగా యేసు పుట్టబోతూ ఉన్నాడు. పుట్టిన తర్వాత కల్వరి సిలువలో ఆ ప్రభు తన ప్రాణమును పెట్టనై ఉన్నాడు. మరలా ఆ ప్రభు సజీవుడై తిరిగి లేవనున్నాడు అన్న సత్యము మనకు వివరించుచూ ఉన్నది ఈ యొక్క వాక్యము. పాతాళములో విడిచిపెట్టవు. పాతాళమునకు ఎవరు వెళ్తారు? పాతాళములో నశించిపోవడానికి పాపులు చేరిపోతారు. కానీ మన ప్రభు అయితే ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయన దేహము ఆ యొక్క పాతాళములోకి చేరదు, వెళ్ళదు, అక్కడ కుళ్ళు పట్టదు. మరియు ఆ ప్రభువు నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు. ఎవరు ఈ పరిశుద్ధుడు? యేసు క్రీస్తు ప్రభువే పరిశుద్ధుడు. ఈ లోకంలో ఇంకెవ్వరూ కూడా పరిశుద్ధులు లేరు. కాబట్టి పరిశుద్ధుడు అయిన యేసు క్రీస్తు ప్రభు తప్ప ఈ లోకంలో ఏ నరుడు కూడా పరిశుద్ధులు లేరు. కాబట్టి ఆ పరిశుద్ధమైన దేవుని గూర్చి ఈ లేఖనము రుజువు చేస్తూ దావీదు మహాభక్తుడు ప్రవచన రీతిగా నీ పరిశుద్ధుని అనగా యేసు క్రీస్తు ప్రభువుని కుళ్ళు పట్టనీయవు. ఆయన సమాధిలో తన దేహము కుళ్ళు పట్టుటకు ఆ ప్రభు ఏమాత్రం కూడా ఆయన అవకాశం ఇయ్యడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. ఆయన మరణమును గెలవనై ఉన్న ఆ ప్రభు తన యొక్క దేహమును ఆ యొక్క సమాధిలో విడువడు. ఆ విధంగానే యేసుక్రీస్తు ప్రభు ఆ యొక్క కలువరి సిలువలో తన ప్రాణము పెట్టిన తర్వాత, సమాధి చేయబడిన తర్వాత ఆ ప్రభువు మూడవ దినమందు తిరిగి లేచి ఉన్నారు. అందుకు సాక్షులుగా 4 సువార్తలలో కూడా ఈ సత్యమును లిఖించి ఉన్నారు. మత్తయి, మార్కు, లూకా, యోహాను శిష్యులు, భక్తులు. నా ప్రియమైన వార్లరా, అపోస్తల కార్యములు 2:31 చూసినప్పుడు క్రీస్తు పాతాళములో విడువబడలేదు. ఇది అపోస్తల కార్యములో లూకా భక్తుడు వ్రాస్తూ ఆ యొక్క సాక్ష్యమును వివరిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన శరీరము కుళ్ళిపోలేదు, ఆయన శరీరము కుళ్ళిపోలేదు. అందువల్ల ఏమైంది అని తెలియచేస్తున్నాడు అనగా, దావీదు ముందుగా ప్రవచించినట్టు దావీదు మహారాజు ప్రవచించి ఉన్నాడు. ఆ ప్రవచించినట్టు ఆయన పునరుత్థానమును గూర్చి చెప్పి ఉన్నాడు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఆయన తిరిగి సజీవుడుగా పునరుత్థానుడై ఆయన సమాధి నుండి లేవనున్నాడు అని దావీదు ప్రవచనము నెరవేరింది. అందువలనే యేసు క్రీస్తు ప్రభువును గూర్చి ఈ యొక్క అపోస్తలులు, శిష్యులు, భక్తులు వ్రాస్తూ ఉన్నారు. He seeing this before spake of the resurrection of Christ, that his soul was not left in hell. His soul was not left in hell. Hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన ఏమాత్రమును కూడా ఆ యొక్క భయంకరమైన పరిస్థితి రానివ్వడు.
ఆయన మరణించుటకే, తన ప్రాణమును పెట్టుటకే లోకమునకు వచ్చాడు. దాన్ని జయించుటకే ఈ క్రీస్తు ప్రభు ఈ లోకమునకు వచ్చి ఉన్నాడు. అందువలనే మరణము ఆయనను బంధించుట. హల్లెలూయా, హల్లెలూయా. His soul was not left in hell, neither his flesh did see corruption. Hallelujah. His flesh did see corruption, neither his flesh not seen. ఆ యొక్క పాతాళమును చూడడు ఆ ప్రభు అని వ్రాయబడి ఉంది. మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము. బాగా సిలువలో ఆయనకు శ్రమ పెట్టేము, శిక్షించేము. భయంకరమైన మరణ శిక్ష రోమీయులు వేయవలసింది కఠినంగా వేసి ఉన్నాము అని తృప్తి చెందుతున్నారా? అది అసాధ్యము. మరణము ఇంకా చచ్చాడు యేసు అనే మాట మీరు అన్నారో లేదు, మూడో నాడు సజీవుడిగా లేచాడు. మరణాన్ని గెలిచి ఉన్నాడు ప్రభు. మరణపు కోరలను విరగగొట్టి ఉన్నాడు. ఆయనను బంధించి ఉంచుట మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము. కనుక దేవుడు మరణ వేదనలు తొలగించి ఆయనను లేపి ఉన్నాడు. Whom God hath raised up, having loosed the pains of death, because it was not possible that he should be holden of it. కాబట్టి బంధించుట, మరణము ఆ ప్రభువును బంధించుట అసాధ్యం. ఇక్కడ ఈ రుజువు మనం యేసు క్రీస్తు ప్రభు పునరుత్థానుడైనప్పుడు జరిగిన సంఘటన ఒక్క నిమిషం చూస్తే, లూకా 24:1, ఆదివారమున తెల్లవారుచుండగా తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకొని సమాధి వద్దకు స్త్రీలు వచ్చారు. వారు సిద్ధపరుచుకున్నారు. ఆ యొక్క శనివారమే, అనగా మహా విశ్రాంతి దినమందే ఆ ప్రభువుకు పూసి ఆ ప్రభువుని ఆయన దేహమును సత్కరించాలనుకున్నారు. కానీ అవ్వలేదు. ఎందుకనగా అది మహావిశ్రాంతి దినము. ఇక తెల్లవారితే వారు ఆ మహావిశ్రాంతి దినములోకి ప్రవేశించబోతున్నారు. ఎందుకనగా శుక్రవారము ఆ యొక్క మహా విశ్రాంతి దినమును సిద్ధపరచు దినం. ఆ రాత్రి సాయంకాలం అయిపోయింది. అందుకని వారు పరుగు పరుగున ఆ శుక్రవారము సాయంకాలమే వారు వారింటికి వెళ్ళిపోయి ఉన్నారు. స్త్రీలందరూ వెళ్ళిపోయి ఉన్నారు ఎంతో దుఃఖముతో. ఇక వారు ఆ యొక్క విశ్రాంతి దినము తీరిన తర్వాత సుగంధ ద్రవ్యములను అన్నీ కూడా సిద్ధపరచుకొని వాటిని తీసుకొని సమాధి వద్దకు వచ్చారు ప్రభువుకు పూయుటకు. Now upon the first day of the week, very early in the morning, అనగా ఫస్ట్ డే అనగా ఆదివారం ఉదయాన్నే, they came unto the sepulchre. ఇక్కడ ఈ విషయాన్ని మనం గమనిస్తే గలిలయ ఎక్కడ, యెరూషలేము ఎక్కడ? గలిలయ స్త్రీలు వీరు ఎంత కష్టపడి నడిచి ఉంటారు, ఎంత కష్టపడి చేరి ఉంటారు, ఎంతో కష్టపడి ఆశతో వారు ప్రభు సమాధి వద్దకు వచ్చారు. మనము ఆలోచించుదాం, ఎంత మరి ఆ ప్రేమ ఉబుకుతూ ఉంది. ప్రభు చనిపోయారు అన్న దుఃఖము, వేదన, బాధ వారి హృదయాల్లో ఉంది. కాబట్టి వారు సమకూర్చుకున్న ఆ యొక్క సుగంధ ద్రవ్యములన్నీ కూడా, స్పైసెస్ వారు అన్నీ తీసుకుని వచ్చారు. Now upon the first day of the week, very early in the morning, they came unto sepulchre, bringing the spices which they had prepared, and certain others with them. కాబట్టి వారు సమాధి ముందు పెద్ద రాతిని దొర్లించి అక్కడ అధికారి యొక్క ఆ ముద్ర వేసి కాపలా పెట్టి ఉన్న ఆ రాయి దొర్లించబడి ఉన్నదేంటి? సమాధి ముందర ఉండిన రాయి దొర్లింపబడి ఉండుట చూచి లోపలికి వెళ్ళారు. ఎక్కడికి? ఆ రాయి తొలగించబడిన ఆ సమాధి లోపలికి వెళ్ళారు. కానీ ప్రభువైన యేసు దేహం వారికి కనబడలేదు. ఇందును గూర్చి వారికి ఏమీ తోచక, ప్రభువుని మేము చూడలేకపోయాము, ప్రభు లేడిక్కడ, అయ్యో అని వారు వేదన చెందుతూ ఉండగా, ఇందును గూర్చి వారికి ఏమీ తోచక ఉండగా, ప్రకాశమానమైన వస్త్రములను ధరించిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలువబడిరి. వారి యొద్ద నిలవబడ్డారు. ఎవరు వీరు? ఇంత ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన వీరు ఉదయాన్నే అక్కడ వారి యొద్ద నిలవబడి ఉండుట ఏంటి ఆశ్చర్యం. అప్పుడు వారు భయపడి ముఖములను నేలకు మోపుకున్నారు. ఎంతో ప్రకాశవంతంగా ఉన్నారు వారు. కాబట్టి వీరు సజీవుడైన వారిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు అన్న గొప్ప ప్రశ్న వేశారు. ఆ ప్రభువు యేసు సజీవుడిగా ఎప్పుడో లేచిపోయాడు. ఆయనను మీరు మృతులలో వెతుకుతూ ఉన్నారు. మృతులలో లేడు, ఆయన సజీవుడు. అబ్బా, ఎంత బాగుందండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. They entered in and found not the body of the Lord Jesus Christ. And it came to pass, as they were much perplexed thereabout, behold, two men stood by them in shining garments. And as they were afraid and bowed down their faces to the earth, they said unto them, Why seek ye the living among the dead? Therefore doth my Father love me, because I lay down my life and I might take it again. Hallelujah. నేను దానిని మరలా తీసుకొనున్నట్లు యోహాను 10:17 నా ప్రాణమును నేను పెట్టుచూ ఉన్నాను. ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి therefore doth my Father love me, because I lay down my life that I might take it again. దేవునికి మహిమ కలుగునుగాక. మరలా మరలా నేను తీసుకొనుటకే నా ప్రాణాన్ని పెడుతూ ఉన్నాను. హల్లెలూయా. ఎంత బాగుందండి, ఎంత గొప్ప ఆ యొక్క మరణమును జయించిన ప్రభు. హల్లెలూయా. ఎందుకు మరణించవలసి వచ్చింది? ఆ పిల్లలు మరణము యొక్క బలము గల వాని అపవాదిని ఎదిరించలేకపోతూ ఉన్నారు. వాడు వారిని ఆరిని అగ్నికి అప్పగిస్తూ ఉన్నాడు. కాబట్టి వారిని నశింప చేయ అపవాది చూస్తే ప్రభువు మరణ భయము చేత జీవిత కాలమంతా దాస్యమునకు లోబడిపోయి ఉన్నవారిని విడిపించుటకు, ఆ ప్రభు విడిపించుటకు రక్త మాంసములలో పాలివాడు ఆయను. To deliver them who through fear of death were all their lifetime subject to bondage. ఈ విధంగా దాస్యపు సుంకముల నుండి, మరణ భయము నుండి, మనము వాడి బంధకముల నుండి ప్రభు మనల్ని విడిపించి, రక్షించి, మనల్ని బ్రతికించి ఉన్నాడు. అందువలన దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగుగాక. అందువల్ల ఆయన మరణించవలసి వచ్చింది. అందువలన ఆయన తిరిగి తన ప్రాణమును పెట్టుటకు, తీసుకొనుటకు, మళ్ళీ ఆయన సజీవుడిగా లేచుటకు తనకు అధికారము కలదు. సర్వాధికారము కలిగిన మన ప్రభు. ఎందుకనగా ఏమన్నాడు ప్రకటన 1:18లో, నేను మొదటి వాడను, నేను కడపటి వాడను, జీవించువాడను, నా పేరు జీవించువాడు. ఇప్పుడు జీవించటం కాదు, ఎప్పుడో జీవించడం కాదు, ఎల్లప్పుడూ జీవించువాడను నేను, ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ జీవించువాడను. మృతుడనయ్యాను, అవును, నా ప్రాణాన్ని పెట్టాను, చచ్చాను మీ కొరకే. అయితే ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. యుగ యుగములు మరణపు బంధకములను, మరణపు దాస్యమునకు లోబడిన మిమ్ములు విడిపించుటకే నేను మరణించి తిని, కానీ నా ప్రాణమును పెట్టాను, కానీ తిరిగి నేను తీసుకుని నేను సజీవుడనై ఉన్నాను. ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నాయి, నా స్వాధీనంలో. I am he that liveth and was dead. Behold, I am alive forevermore. Hallelujah. Amen. And have the keys of hell and of death. ప్రభు వద్ద ఉన్నాయి ఆ మరణపు తాళపు చెవులు, పాతాళము యొక్క తాళపు చెవులు, నరకము యొక్క తాళపు చెవులు ఆ ప్రభు యొక్క స్వాధీనములో ఉన్నాయి. దేవునికి మహిమ కలుగుగాక. ఈ రోజున యేసు క్రీస్తు ప్రభు సజీవుడు, మరణము గెలిచిన దేవుడు, మరణపు ముళ్ళును విరగగొట్టిన దేవుడు. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా?
ఓ మరణమా, నీ ముల్లెక్కడ? ఆలోచన చేద్దాం. ఇంత సజీవుడు, పునరుత్థానుడు, నేను మృతుడనయ్యాను కానీ జీవించుచూ ఉన్నాను అన్న శక్తిగల నామము మాట ఇంకెక్కడైనా ఎవరైనా చెప్పగలరా? మన ప్రభువు నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించు వాడను, మృతుడనయ్యాను, ప్రాణం పెట్టాను, కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను అని మనకు సాక్ష్యము చెప్తూ ఉన్నాడు. అట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు ఎల్లవేళలా కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.